Hello అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో ఇంట్లోనే ఈజీగా టూటీ ఫ్రూటీల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ టూటీ ఫ్రూటీల్ని బయట మార్కెట్లో కొని తేవాలంటే చాలా ఎక్కువ కాస్ట్ ఉంటాయండి. మనం ఈజీగా ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వేస్ట్గా పాడేసేటువంటి వాటితోటే మనం ఈ టూటీ ఫ్రూటీల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. వీటిని కానీ ఒకసారి ప్రిపేర్ చేసుకుని అలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకు కావాల్సినప్పుడల్లా తీసుకొని యూస్ చేసుకోవచ్చు. మరి ఈ టూటీ ఫ్రూటీల్ని ఈజీగా ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి.
ఇలాగా మార్కెట్ నుంచి మనం పుచ్చకాయలు తీసుకొచ్చుకున్నప్పుడు చూడండి, ఈ రెడ్ పార్ట్ని అంతా కూడా మనం తినేస్తూ ఈ తొక్కల్ని పాడేస్తుంటాం కదా. అలాగే ఈ పుచ్చకాయకి ఈ రెడ్ పార్ట్ని అంతా కూడా ఇలా రిమూవ్ చేసిన తర్వాత ఈ పైన ఉన్నటువంటి తొక్కల్ని చూడండి, ఈ తొక్కలన్నిటికీ ఈ పైన ఉన్నటువంటి గ్రీన్ పార్ట్ని అంతా కూడా నీట్గా తీసేయండి. లైక్ మనం దోసకాయకి ఎలా తీసేస్తామో అలా నీట్గా ఈ గ్రీన్ పార్ట్ని అంతటిని తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ముక్కల్ని మనము చిన్న చిన్న పీసెస్గా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసి తీసుకుందాము. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి తీసుకున్న తర్వాత అలాగే చూడండి, కట్ చేసుకునేటప్పుడు ఈ రెడ్ పార్ట్ ఉంటుంది కదా, ఈ రెడ్ పార్ట్ని మొత్తం అంతా కూడా నీట్గా రిమూవ్ చేసేయాలి. ఈ రెడ్ పార్ట్ని అంతా రిమూవ్ చేసేసి ఈ గట్టిగా ఉన్న పార్ట్ను మాత్రమే మనము వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కలు కట్ చేసి తీసుకున్నారు కదా. ఇప్పుడు ఈ ముక్కల్ని మనము బాయిల్ చేసుకోవడం కోసం గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకోండి. అందులో ఒక లీటర్ వాటర్ని పోసుకొని వాటర్ బాయిల్ అవ్వడానికి రెడీగా ఉన్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ పుచ్చకాయ ముక్కలన్నింటినీ కూడా బాయిల్ అవ్వడానికి రెడీగా ఉన్న వాటర్లోనికి ఇలా వేసేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువసేపు ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత గ్యాస్ ఆపేసుకొని ఇప్పుడు ఈ పుచ్చకాయ ముక్కలన్నింటినీ కూడా మనము స్ట్రెయిన్ చేసుకుందాము. ఇలా ఒక గిన్నె పైకి బెజ్జాల గిన్నెని పెట్టుకున్న తర్వాత మనం బాయిల్ చేసుకున్నటువంటి పుచ్చకాయ ముక్కలన్నింటినీ ఇలాగ స్ట్రెయిన్ చేసుకుందామండి. ఇలాగ వాటర్ అంతా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత వీటిని కొద్దిసేపు చల్లారనిద్దాము. ఇలా చల్లారినటువంటి ఈ పుచ్చకాయ ముక్కల్ని మనం ఒక బౌల్ మెజర్ తోటి కొలిచి తీసుకుందామండి. నాకు ఈ పుచ్చకాయ ముక్కలు ఒక నాలుగు బౌళ్ళ వరకు వచ్చాయి. ఇవి ఎన్ని బౌళ్ళు అయితే వస్తాయో అంత మెజర్తో మనం చక్కెరనైతే తీసుకోవాలండి. ఇప్పుడు నాలుగు బౌళ్ళు వచ్చాయి కదా. ఇప్పుడు పా చక్కెర పాకం కోసం గ్యాస్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టుకొని నాలుగు బౌళ్ళు వచ్చాయి కాబట్టి పుచ్చకాయ ముక్కలు ఒక బౌల్ చక్కెరని వేసుకుందాము. అలాగే బౌల్ వరకు వాటర్ని పోసుకొని లో ఫ్లేమ్ మీద కలుపుతూ ఈ చక్కెర అనేది ఇలా పూర్తిగా కరిగేంత వరకు కరిగించుకున్న తర్వాత మనకి ఈ చక్కెర పాకం అనేది తీగ పాకం రావాలండి. ఇలా వీడియోలు చూపిస్తున్న విధంగా తీగ పాకం వచ్చినప్పుడు మనం బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి పుచ్చకాయ ముక్కలన్నింటినీ ఈ చక్కెర పాకంలోనికి వేసేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్ మీద కలుపుతూ కుక్ చేసుకుందాం. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఈ టూటీ ఫ్రూటీలు మంచి స్మెల్ రావడం కోసము ఒక హాఫ్ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇలా వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఇలాగా చల్లారినటువంటి ఈ పుచ్చకాయ ముక్కల్ని ఇలా నాలుగు బౌళ్ళు తీసుకున్నానండి. ఈ నాలుగు బౌళ్ళలోనికి ఈ పుచ్చకాయ ముక్కల్ని ఇలాగా పాకంలోంచి తీసి బౌల్లోనికి వేసుకుంటున్నాను. ఇలా నాలుగు బౌళ్ళలోనికి ఈ పుచ్చకాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత నాకు ఇంకా మిగిలిన ముక్కలు ఇలాగ ఒక కొన్ని వచ్చాయండి. వీటిని యాజ్ it is అదే కలర్లో ఉంచుతున్నాను. ఇప్పుడు ఈ పుచ్చకాయ ముక్కలకి మనం కలర్స్ని యాడ్ చేసుకుందాము.
ఓకే అండి, ఇప్పుడు నేను కలర్స్ని యాడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఆరెంజ్ రెడ్ కలర్, అలాగే యాపిల్ గ్రీన్ కూడా యాడ్ చేస్తున్నాను.
అలాగే ఈ కలర్ వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ అండి. ఈ కలర్ వచ్చేసి కేసర్ ఎల్లో కలర్. ఇలాగ నా దగ్గర నాలుగు కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఈ నాలుగు కలర్స్ని యాడ్ చేస్తున్నాను. మీరు మీ దగ్గర ఒకే కలర్ ఉన్నా యాడ్ చేసుకోవచ్చు. ఇలాగ కలర్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఒకే స్పూన్తో కాకుండా నాలుగిటిని వేరే వేరే స్పూన్లతోటి ఇలా మిక్స్ చేసి తీసుకోండి. ఇలా అన్నిటినీ స్పూన్లతోటి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గంట నుంచి మూడు గంటల పాటు వీలుని బట్టి అలా వదిలేసేయండి. కలర్స్ అనేవి టూటీ ఫ్రూటీలకి చక్కగా పడతాయి. ఇలాగ ఒక గంట పాటు అయితే వదిలేసిన తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, ఇవి చక్కగా అబ్జర్వ్ చేసుకున్నాయి కలర్ని. ఇప్పుడు వీటిని నేను ఒక ప్లేట్లోనికి వేసుకుంటున్నాను. ఇలాగ ఒక ప్లేట్లోనికి టిష్యూ పేపర్ని పెట్టుకొని ఈ టూటీ ఫ్రూటీలన్నింటినీ ఇలాగ ప్లేట్లోనికి వేసుకున్న తర్వాత ఈ టిష్యూ వేయటం వల్ల ఎక్స్ట్రాగా తడేదని ఉంటే అబ్జర్వ్ చేసుకుంటుందండి. ఇప్పుడు వీటిని ఒక నైట్ అంతా కూడా ఫ్యాన్ గాలి కింద అలాగా వదిలేస్తున్నాను. బాగా పూర్తిగా డ్రై అయిపోతాయండి. ఇలాగా ఒక నైట్ అంతా ఉంచిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తున్నాను చూడండి, చక్కగా మనకి టూటీ ఫ్రూటీలు అయితే డ్రై అయిపోయాయి. ఎంత ఈజీగా తయారు చేసుకున్నామో చూడండి. వేస్ట్గా మనం తిని పడేసేటువంటి పుచ్చకాయ తొక్క ముక్కలతోటి మనం ఈ విధంగా ఈజీగా టూటీ ఫ్రూటీలను అయితే తయారు చేసుకున్నాము. వీటిని పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇలా బౌల్ వేసి ఇచ్చినా కూడా వాళ్ళు చక్కగా తింటారు. అలాగే మనము ఇంట్లోనే కేక్స్ అవి తయారు చేసుకోవడానికి కూడా బయట నుంచి కొని తెచ్చకుండా ఇలా టూటీ ఫ్రూటీలని మనము ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసి రెసిపీస్లో యూస్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ అయితే పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.